Hello friends, welcome back to our channel. పొరుగున ఉన్న పాకిస్తాన్, చైనా నుంచి ముప్పు పొంచి ఉండటంతో భారత్ దక్షిణ రంగంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందనే సంగతి తెలిసిందే. ఇప్పటికీ మనం ఆయుధ సంపత్తి కోసం విదేశాలపైన ఎక్కువగా ఆధారపడ్డాం. ఇటీవలే ఫ్రాన్స్ నుంచి రఫేల్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసిన భారత్ రష్యా నుంచి ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ వ్యవస్థను కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. కానీ మోదీ సర్కార్ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగంగా ఆయుధాల ఎగుమతులపై శ్రద్ధ పెట్టింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ విధంగా గత ఆర్థిక సంవత్సరంలో భారత ఆయుధాలు, రక్షణ టెక్నాలజీల ఎగుమతులు రికార్డు స్థాయిలో పదమూడు వేల కోట్లకు చేరాయి. ఇందులో డెబ్బై శాతం వాటా ప్రైవేట్ రంగానిది కాగా ముప్పై శాతం వాటా ప్రభుత్వ రంగానిది. అమెరికా, ఫిలిప్పీన్స్, ఆగ్నేయాసియా, పశ్చిమాసియా, ఆఫ్రికా దేశాలకు మన రక్షణ ఎగుమతులు ఉన్నాయి. ఈ ఏడాది జనవరిలో బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణులను విక్రయించడానికి ఫిలిప్పీన్స్తో రెండు వేల ఏడు వందల డెబ్బై కోట్ల ఒప్పందం జరిగింది. ఫిలిప్పీన్స్తో పాటు ఇండోనేషియా, వియత్నాం లాంటి ఆసియా దేశాలతో ఇలాంటి ఒప్పందాలు మరిన్ని కుదిరే అవకాశం ఉందని ఇంతకుముందు టైమ్స్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. దేశంలో తొలిసారిగా Artificial Intelligence in Defence symposium and exhibition జరగనుంది. ఈ సందర్భంగా రక్షణ రంగ ఎగుమతుల్లో ఉత్తమ పనితీరు కనబరిచిన ఓ ప్రైవేట్ రంగ సంస్థ, ఓ ప్రభుత్వ రంగ సంస్థకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ బహుమతి అందజేయనున్నారు. భారత్లో డిఆర్డీఓ లాంటి సంస్థలు తక్కువ ధరకే నాణ్యమైన అధునాతన రక్షణ ఉత్పత్తులను తయారు చేయగలవు. వీటి మార్కెటింగ్పై దృష్టి సారిస్తే త్వరలోనే మన రక్షణ ఎగుమతులు మరింతగా పెరిగే అవకాశం ఉంది. అయితే తాజాగా భారత్ ఎగుమతులు పెరుగుతూ ఉండటంతో జింబాబ్వేతో డిఫెన్స్ డీల్ కుదుర్చుకుంది పాకిస్తాన్. ఈ డీల్లో భాగంగా ముప్పై ఫైటర్ జెట్స్ కొనేందుకు జింబాబ్వే సిద్ధమైంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.